Hi commandos, welcome to my YouTube channel Aim and Achieve. My name is Raviteja, A P S P constable. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఏపీఎస్పి కట్ ఆఫ్ అనేది మనం చేసాం. దానికి చాలా మంది కామెంట్స్లో అన్న ఏపీఎస్పి అనేది స్టేట్ వైడ్ కట్ ఆఫ్ కదా, మీరు బెటాలియన్ వైజ్గా చెప్పారేంటి, అది మాకు కొంచెం అర్థం అవ్వలేదు, కొంచెం క్లియర్గా చెప్పండి అన్న అని చాలా మంది కామెంట్స్లో పెట్టడం జరిగింది. సో ఈ వీడియోలో మీ యొక్క డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ఈ వీడియో నేను చేస్తున్నా. అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఏపీఎస్పి అనేది స్టేట్ వైడ్ కట్ ఆఫ్ అంటే, స్టేట్ వైడ్ కట్ ఆఫ్ అంటే ఏపీఎస్పికి ఓసీకి, బీసీఏకి, బీసీబీకి, అలాగే సికి, డికి, ఎస్సీకి, ఎస్టీకి మొత్తం అంతటికి ఒక కట్ ఆఫ్ ఉంటుంది. మొత్తం అందరికి ఒక కట్ ఆఫ్ ఉంటుంది. ఈ కట్ ఆఫ్ దృష్ట్యా ఎవరు ఈ కట్ ఆఫ్ పరిధిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ నాలుగు బెటాలియన్లో ఏదో ఒక బెటాలియన్లో ఫిల్ అవ్వడం జరుగుతుంది. అది ఎలాగా అంటే, ఇప్పుడు ఒక వ్యక్తికి ఫస్ట్ ప్రిఫరెన్స్ శ్రీకాకుళం ఇచ్చాడు, సెకండ్ ప్రిఫరెన్స్ చిత్తూరు ఇచ్చాడు, థర్డ్ ప్రకాశం ఇచ్చాడు, ఫోర్త్ రాజమహేంద్రవరం ఇచ్చారు అనుకోండి. ఇప్పుడు ఒక పర్సన్కి శ్రీకాకుళంలో ఆ అబ్బాయికి రాలేదనుకోండి, అంటే శ్రీకాకుళంలో రాలేదు అని, అదేటన్నా శ్రీకాకుళంలో రాకపోవడం ఏంటని అంటే, ఇప్పుడు జాగ్రత్త వినండి. ఇప్పుడు నెంబర్ ఆఫ్ aspirants అందరూ కూడా నాలుగు బెటాలియన్లో ఏ బెటాలియన్కి ఎక్కువ మెన్ ప్రిఫరెన్స్ ఇచ్చారో ఆ బెటాలియన్కి ఎక్కువ కట్ ఆఫ్ అనేది ఉంటుంది, అంటే ఎక్కువ పోటీ ఉంటుంది. ఇప్పుడు శ్రీకాకుళం బెటాలియన్కి ఎక్కువ మెన్ అది ఆ బెటాలియన్ కావాలి, నాకు ఆ బెటాలియన్ ఉద్యోగం చేయాలని ఉంది అని ఆ బెటాలియన్కి ఎక్కువ మెన్ దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆ బెటాలియన్కి ఇచ్చారు అనుకోండి. మరి ఎక్కువ మంది స్టూడెంట్స్ ఆ బెటాలియన్కి ఇచ్చారు కాబట్టి సో ఆ బెటాలియన్లో ఫిల్ అయిపోతారు అనమాట. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన వాళ్ళు నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది, నూట ఇరవై ఇలా వచ్చిన వాళ్ళు ఓపెన్ ఓపెన్ కోటాలోను మళ్ళీ రిజర్వేషన్ కోటాలోను మొత్తం అంతా బీసీలోని లేదా ఓపెన్లోని మొత్తం అంతా శ్రీకాకుళం బెటాలియన్ ఫిల్ అయిపోయిన తర్వాత నీకు ఎన్ని మార్క్స్ అయితే వచ్చాయో ఆ మార్క్స్కి నీకు శ్రీకాకుళంలో రాకపోతే నెక్స్ట్ బెటాలియన్ చూస్తారు. శ్రీకాకుళంలో రాలేదు కదా, నేను శ్రీకాకుళం వాడిని, నాకు శ్రీకాకుళం రాలేదు, అలాగే నాకు పక్క బటాలియన్లో కూడా రాదేమో అని అనడానికి లేదండి. శ్రీకాకుళంలో నీకు ఓపెన్లో రాలేదు, నీకు రిజర్వేషన్ రాలేదంటే పక్క బెటాలియన్లో నీకు ఓపెన్ చూస్తారు, రిజర్వేషన్ కూడా చూస్తారు. అది ఏపీఎస్పి అండి. స్టేట్ వైడ్ కట్ ఆఫ్ ఒకటే ఉంటుంది, కానీ బెటాలియన్కి బెటాలియన్కి మారుతుంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మొన్న మనం వీడియోలో తక్కువ కట్ ఆఫ్ దేనికి చెప్పాం, చిత్తూరుకు చెప్పాం. చిత్తూరులో బీసీడీకి నూట పన్నెండు, బీసీఏకి నూట తొమ్మిది అని చెప్పాం. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే బీసీడీ నూట పన్నెండు అంటే నూట పన్నెండు, నూట పదమూడు, నూట పద్నాలుగు ఇలాగ మార్కులు వస్తే ఈ నాలుగు బెటాలియన్లో నీకు ఏదో బెటాలియన్లో జాబ్ వస్తుంది. అంటే నువ్వు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఒక బెటాలియన్ ఇచ్చావు అనుకో, ఆ బెటాలియన్లో ఎక్కువ మెన్న పోటీ ఉండి ఎక్కువ కాంపిటీషన్ అక్కడ ఉందనుకో, ఒకళ్ళు అక్కడ మిస్ అయినా నెక్స్ట్ బెటాలియన్ వస్తుంది, రావడం మాత్రం పక్క. ఎందుకు? నూట పన్నెండు నుంచి తెగుతుంది కాబట్టి కట్ ఆఫ్. ఓకేనండి. కానీ నాలుగు బెటాలియన్ ఏ బెటాలియన్ వస్తుందని మనం చెప్పలేం, ఎందుకంటే నువ్వు ఏ బెటాలియన్ ప్రిఫరెన్స్ ఇచ్చావు అనేది ఎవరికి తెలియదు. మీకు క్లియర్గా అర్థం అవడం కోసం ఇప్పుడు సివిల్ కానిస్టేబుల్ ఉంది, ఇప్పుడు సివిల్ కానిస్టేబుల్ ఉంది ఇప్పుడు సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి నేను విశాఖపట్నం వ్యక్తిని, నాకు ఒక వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. సివిల్ కానిస్టేబుల్ నాకు ఒక వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చే బీసీడీ క్యాండిడేట్ని. నాకు సివిల్ కానిస్టేబుల్ నా జిల్లాలో నాకు రాలేదు. ఇప్పుడు నాకు వేరే జిల్లాలో రావాలంటే నాన్ లోకల్ కేటగిరీ కింద కొట్టాలి తప్ప అక్కడ మళ్ళీ రిజర్వేషన్ అంటే క్యాస్ట్ బట్టి రాదు నాకు. అర్థమైందండి? ఇప్పుడు సివిల్ కానిస్టేబుల్ అంటే నీ జిల్లాలో నీకు ఓపెన్లో కానీ క్యాస్ట్ రిజర్వేషన్లో కానీ రాకపోతే నువ్వు పక్క జిల్లాలో కొట్టాలంటే నాన్ లోకల్ కింద కొట్టాలి తప్ప నీకు మళ్ళీ అక్కడ క్యాస్ట్ చూడరు. కానీ ఏపీఎస్పి కానిస్టేబుల్ అలా కాదండి. నువ్వు ఏ జిల్లా వాడివైనా ఏదైనా కూడా నువ్వు ఎక్కడైనా నువ్వు కొట్టచ్చు. క్లియర్గా ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. నువ్వు ఎక్కడైనా కొట్టచ్చు అంటే నువ్వు విశాఖపట్నం వాడివి చిత్తూరులో కొట్టచ్చు, నువ్వు శ్రీకాకుళంలో కొట్టచ్చు, ప్రకాశం కూడా శ్రీకాకుళంలో కొట్టచ్చు. నీకు కట్ ఆఫ్ అనేది ఒకటి ఉంటుంది. బీసీడీకి ఎంత, బీసీఏకి ఎంత, బీసీబీకి ఎంత, ఎస్సీకి ఎంత, ఎస్టీకి ఎంత అని ఒక కట్ ఆఫ్ ఉంటుంది. ఆ కట్ ఆఫ్ నువ్వు రీచ్ అయిపోతే నీకు నాలుగు బెటాలియన్ ఎక్కడైనా వస్తుంది. ఓకేనండి. ఇంకా క్లియర్గా క్లియర్గా చెప్తాను చూడండి. ఇప్పుడు మా బ్యాచ్ తీసుకోండి, ఇప్పుడు నా వరకు తీసుకోండి. నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ విశాఖపట్నం బెటాలియన్ పెట్టాను, కానీ నాకు విశాఖపట్నం బెటాలియన్ రాలేదు. నేను విశాఖపట్నం వాడినే విశాఖపట్నం బెటాలియన్ పెట్టాను కానీ రాలేదు. ఎందుకు? విశాఖపట్నము బీసీడీ కట్ ఆఫ్ నూట ఇరవై ఐదు మార్కులు ఉంది. నాకు విశాఖపట్నంలో ఓపెన్లో రాలేదు, క్యాష్లో కూడా రాలేదు. నాకు కడప బెటాలియన్ వచ్చింది. కడప బెటాలియన్లో ఓపెన్లో వచ్చింది నాకు. ఎంతకి? నూట ఇరవై రెండున్నర వచ్చాయి నాకు. కడప ఓపెన్లో వచ్చింది నాకు. మళ్ళీ కడప బీసీడీ ఎంత? నూట ఇరవై ఒకటి పాయింట్ ఐదుకి బీసీడీకి వచ్చింది, కానీ నాకు అక్కడ ఓపెన్లో వచ్చింది. మరి నేను విశాఖపట్నం వాడిని, అక్కడ నాకు ఓపెన్లో వచ్చిందంటే ఎలాగా? ఒక మార్క్స్ కొన్ని ఉంటాయి, ఆ మార్క్స్ దాటితే ఎవరైనా కూడా ఏ బెటాలియన్ అయినా కూడా రావచ్చు. సో నేను మొన్న అదే చేశాను. మీరు కరెక్ట్ కంపారిజన్ చేసుకోండి. మనం చిత్తూరుకు నూట పన్నెండు చెప్పాం, ఇక్కడ నూట పదిహేను చెప్పాం. ఈ నూట పన్నెండు నుంచి నూట పదిహేను లోపు ఎవరైనా కూడా, నూట పదమూడు, నూట పద్నాలుగు, నూట పదిహేను, నూట పన్నెండు ఎవరైనా కూడా ఈ నాలుగు బెటాలను ఎక్కడ దగ్గర ఫిల్ అయిపోతారు. నూట పదహారు, నూట పదిహేడు, నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది, నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, ఇరవై రెండు ఇవి ఉన్నారు చూసారా? వీళ్ళందరూ కూడా ఫార్టీ పర్సెంట్ ఓపెన్ కేటగిరీ కింద ఈ నాలుగు బెటాల్లో ఒక్కొక్క బెటాలియన్కి సంబంధించి రెండు వందల యాభై రెండు పోస్టుల లెక్క అలా ఫిల్ అయిపోతుంటారు అనమాట. అలా ఫిల్ అయిపోయిన తర్వాత క్యాస్ట్ వరకు వచ్చినప్పటికీ మార్క్స్ అనేవి తగ్గిన వాళ్ళకి వచ్చే చూసావా, కొంచెం తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి నూట పదమూడు, నూట పన్నెండు. అలాగే ఏ బెటాలియన్కి అయితే కొంచెం ప్రిఫరెన్స్ తక్కువ ఉన్నాయో, కొంచెం పోటీ తక్కువ ఉందో అక్కడ ఫిల్ అవ్వడం జరుగుతుంది అని నేను మొన్న చెప్పాను. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నా ఎగ్జాంపుల్ కూడా చెప్పాను, ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో aspirants కి ఇంకో డౌట్ ఏంటంటే, మేజర్ డౌట్, ఇది one of the most important doubt అనమాట. అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఒక ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, ఇద్దరికి కూడా ఈక్వల్గా వచ్చే మార్క్స్. అంటే ఎలాగంటే ఏపీఎస్పి స్కోర్ ఒక వ్యక్తికి నూట పది మార్కులు వచ్చాయి, వేరే వ్యక్తికి కూడా నూట పది మార్కులే వచ్చాయి. ఒక పోస్ట్ ఉంది, ఎవరికి ఫిల్ చేస్తారన్నా అని చాలా మంది డౌట్. ఇడిది బీసీడీ కేటగిరీ, ఇడిది బీసీడీ కేటగిరీ, ఇద్దరికి నూట పది మార్కులే వచ్చాయి. కానీ ఒక వ్యక్తి గ్రౌండ్ డెబ్బై ఆరు వేసాడు, ఒక వ్యక్తి గ్రౌండ్ అరవై మూడే వేసాడు. కానీ ఒక పోస్ట్ ఉంది, ఎవరితో ఫిల్ చేస్తారంటే ఇద్దరిలో డేట్ ఆఫ్ బర్త్ ఎవరికైతే ఎక్కువ ఉందో వాళ్ళతోనే ఫిల్ చేస్తారు తప్ప గ్రౌండ్ నాకు ఎక్కువ ఉంది కదా అని చెప్పి ఈ అబ్బాయితో అయితే ఫిల్ చేయడం జరగదు. మాక్సిమం నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఏమనుకుంటున్నారంటే నూట పన్నెండు నూట పదమూడు మార్కుల దగ్గర బోల్డ్ మంది ఉన్నారు కదన్నా, నాకు డెబ్బై మార్కులు వచ్చాయి, నాకు నన్ను ఫిల్ చేస్తారేమో అనుకుంటున్నారు. సారీ అండి, మీకు నూట పన్నెండు మార్కులు వచ్చినా వేరే వ్యక్తికి నూట పన్నెండు మార్కులు వచ్చినా డేట్ ఆఫ్ బర్త్ ఎవరైతే పెద్ద ఉంటారో వాళ్ళకి మాత్రమే జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఏపీఎస్పి కానిస్టేబుల్ అయినా సివిల్ అయినా సమానంగా స్కోర్ వచ్చినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ పెద్ద ప్రకారం మాత్రమే జాబ్ ని ఫిల్ చేస్తారు, ఇక్కడ గ్రౌండ్ చూడరు. ఓకేనండి. ఏపీఎస్పి అనేది స్టేట్ వైడ్ కట్ ఆఫ్, ఒక కట్ ఆఫ్ అనేది ఉంటుంది. ఆ కట్ ఆఫ్ పరిధిలో మీరు ఇచ్చిన బెటాలియన్ ప్రిఫరెన్స్లు బట్టి మీకు జాబ్ రావడం జరుగుతుంది. ఇక్కడ క్యాస్ట్ తోను దేనితోనూ సంబంధం లేదు. అంటే క్యాస్ట్ తో సంబంధం లేదంటే ఒక శ్రీకాకుళం వ్యక్తి చిత్తూరులో కూడా కొట్టచ్చు. శ్రీకాకుళం వ్యక్తికి బీసీడీలోను ఓపెన్ లోను రాకపోతే చిత్తూరులో బీసీడీలో కూడా చూస్తారు. ఒకవేళ చిత్తూరు పర్సన్ కి చిత్తూరులో రాకపోతే రాజమహేంద్రవరంలో రావచ్చు. మీరు ఇచ్చుకున్న బెటాలియన్ ప్రిఫరెన్స్లు బట్టి వేకెన్సీస్ ని ఫిల్ చేస్తారు. ఓకేనండి. ఏపీఎస్పి స్టేట్ వైడ్ కట్ ఆఫే. బెటాలియన్ వైజ్ గా చేయడం ఏంటంటే ఆ పరిధిలో ఉన్న మార్కులకి ఎవరికైనా కూడా జాబ్ వస్తుంది అనేది ఆ వీడియో ఉద్దేశం. బెటాలియన్ కి బెటాలియన్ కూడా తగ్గుతుంది. చిత్తూరు బెటాలియన్ నుంచి శ్రీకాకుళం బెటాలియన్ ఏవైతే మనం మార్క్స్ చేసాం ఆ మధ్య మార్క్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వస్తుంది మనం అనాలిసిస్ చేసిన దాన్ని బట్టి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోని మొత్తం అందరికీ షేర్ చేయండి. ఇలాగే మరిన్ని అప్డేట్స్ మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయించండి. ఈ వీడియోని మొత్తం అందరికీ షేర్ చేయండి. జై హింద్.